Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మనమైతే అగైన్ మన వైష్ణవి కాంప్లెక్స్ గుంటూరులో అయితే వచ్చేసాము. ఏ బ్లాక్ మన sri krishna sarees అండి. షాప్ నెంబర్ మీకు 72A 72B అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, యాక్చువల్గా ఇక్కడ నేను ఎస్టర్డే అయితే రిలీజ్ చేసి ఉండాలి మన నారాయణపేట కలెక్షన్, నెక్స్ట్ అట్లాగే కట్టమిటా సారీ కలెక్షన్ ఆ కొరియర్స్లో బిజీగా అయితే ఉన్నారు. అండ్ ఇక్కడ కూడా చూసేసాయండి, అంటే మనకి ఇటు ఆఫ్లైన్ ఆన్లైన్ సో రెండు విధాలుగా కూడా కస్టమర్స్ అయితే వస్తూనే ఉంటారు. కానీ ఇక్కడ ఆన్లైన్ ఇస్తున్నారు, అట్లాగే ఆఫ్లైన్ వచ్చిన వాళ్ళు కూడా చక్కగా కస్టమర్స్తో ఇట్లా మనకి నీట్గా మాట్లాడుతూ వాళ్ళకి కావాల్సిన కలెక్షన్స్ అన్నీ కూడా అయితే ఇస్తున్నారు అనమాట. ఇలా వీళ్ళు కూడా అయితే ఏంటంటే కలెక్షన్ తీసుకోవడానికి ఇట్లా మనకి జిమ్మిచ్చు కానీ సో నారాయణపేట కానీ ఏవైనా కట్ సారీస్ కాన్సెప్ట్ ఎలా కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి.
చూసుకో ఒక నిమిషం.
సో ఇలా మనకి చాలా కలెక్షన్స్ అన్నమాట. ఇలా మీరైతే చూసుకోవచ్చు. అంటే మనకి లోకల్ నాన్ లోకల్స్ ఎలా అయినా కూడా వస్తుంటారు. కావాల్సిన వాళ్ళు అయితే ఇలా డైరెక్ట్ వచ్చి మీరు విజిట్ చేసి కూడా అయితే పర్చేస్ చేసుకోండి. ఏంటి సార్ రాము గారు, నారాయణపేట రిప్లైలు ఇవ్వట్లేదట, నాకు ఫోన్లు వస్తున్నాయి, 13 కావాలి 10 కావాలి అని, ఎలా?
రిప్లై అంటే మనం మన ఛానల్స్ అంటే తెలుసుగా, నెంబర్ 1 అని తెలుసు అందరూ. ఎంప్లాయీస్ వాళ్ళు కొంతమంది అడిగారు, అంటే భోజనం టైం చేయలేట్లేదు అని.
ఓకే.
నేను టైం చేయమంటాం వాళ్ళని, ఇవాళ ఆపేయమంటాం, 1 అవర్ ఇస్తున్నాం వాళ్ళకి.
లేట్ అయిపోయింది. అవును.
వాళ్ళు వరుస కూర్చొని భోజనం చేయాలంటారు, నేనేం చేయాలి?
ఓకే.
ఒక్కొక్కరు కూర్చొని భోజనం చేస్తే అందరూ హ్యాపీగా టైం భోజనం చేసి అంతే బాగుంటుంది. కానీ అందరూ కూర్చొని చేస్తాను. నేను వాళ్ళ సంతోషం కోరుకుంటా, కానీ నాకు దురాశ లేదు. ప్లస్ ఒక కుటుంబం ఉంది, ఒక కుటుంబంలో ఏడుగురు ఉంటారు. ఏడుగురిలో ఒకళ్ళు కష్టపడితే ఆటోమేటిక్గా ఆ కష్టాన్ని కష్టపడి ఆరుగురు భోజనం పెడుతుంటే ఆటోమేటిక్గా ఆరుగురు కూడా కష్టపడతారు. మన కుటుంబంలో ఒక మనిషి కష్టపడుతున్నాడు మన కోసం, ఫుడ్ కోసం, అది అన్నం కోసం. అలా ఒక కుటుంబంలో ఒక మనిషి కష్టపడితే మాత్రం ఆరుగురు కష్టపడతారు. ఆ కష్టాన్ని వాళ్ళు తెలుసుకోవాలి. ఒక మనిషి కష్టపడండి, కుటుంబం మొత్తం హ్యాపీగా ఉంటుంది. ఆ కష్టం ఆటోమేటిక్గా వాళ్ళకి అర్థమైపోయింది. అరే నాన్న ఇంత కష్టపడుతున్నాడే, అమ్మ ఇంత కష్టపడుతుంది, మనం కూర్చొని తింటున్నామే, హ్యాపీ కూర్చొని తింటున్నాం, టీవీలు చూస్తున్నాం, ఫోన్లు చూస్తున్నాం, సినిమాలు పోతున్నాం, కనీసం సరదా పోతున్నాం.
సో అర్థం చేసుకొని.
కానీ ఆ కష్టం వాళ్ళు తెలుసు, బిడ్డలు హ్యాపీగా ఉండాలని. ఆ బిడ్డలు ఆలోచించాలిగా, అమ్మ నాకు కష్టపడుతున్నారు ఎంత మన కోసమని. ఆ పిల్లలు ఆలోచించాలి. కష్టపడి చదువుకోండి, కష్టపడి జాబులు చేయండి, లేదు సైడ్ కొంచెం బిజినెస్ చేయండి, న్యాయం ధర్మం మీద బిజినెస్ చేయండి, అన్యాయం బిజినెస్ వద్దు. అన్యాయం సంపాదించవచ్చు, కానీ అన్యాయంలో ఒక రోజులోనే మీకు 50,000 సంపాదించవచ్చు.
దెబ్బ తగిలితే 50,000కి 5,000 ఖర్చు పెట్టాలి, 5 లక్షలు ఖర్చు పెట్టాలి.
హ్మ్.
50,000 సంపాదించిన హ్యాపీగా ఉన్నావు, ఐదు నెక్స్ట్ అన్యాయం సంపాదిస్తున్నావు కదా, నెక్స్ట్ 5 లక్షలు దెబ్బ వస్తుంది మళ్ళీ.
హ్మ్.
అప్పుడు 4,50,000 అప్పు చేయాలి.
హ్మ్.
అప్పు చేసి కుటుంబాన్ని మొత్తం భారం పడేస్తుంది. ఆ కుటుంబ భారం వరకు తల్లిదండ్రులకి అది గమనించి ప్లాన్ చేసుకోండి ఏమైనా సరే.
ఓకే. సో, ఈరోజు కలెక్షన్ ఇవన్నీ మనకి
ఇవి నెలీను ఐదు ఫ్యాన్సీ డిజిటల్స్
హ్మ్.
5.5 నుంచి 6.5 మిస్టేక్ అని కొనుక్కోండి.
ఓకే. హ్మ్. మిస్టేక్ అనే కొనుక్కోవాలి. వినండి వీడియో అంత క్లియర్‌గా మెన్షన్ చేస్తున్నాము. రావచ్చు, రాకపోవచ్చు కానీ మిస్టేక్ అనే కొనుక్కోండి అంతే. వచ్చినా రాకపోయినా ఇంకా సంబంధం లేదు.
ఫస్ట్ హాఫ్ కొరియర్ మాది లేట్ అవుతుంది, అందుకు ఇష్టమైన కొనుక్కోండి.
హ్మ్. ఓకే.
ఆల్రెడీ చూస్తున్నారు ప్యాకింగ్ అన్నీ చేస్తున్నాను నేను.
అవును. చూపించాను ఆల్రెడీ ప్యాకింగ్స్ అన్నీ.
ఉదయం 5 గంటలకు వస్తాను, నా కోసం కాదు మీకోసం వచ్చేది.
హ్మ్. <clears throat> Couriers అవన్నీ చూసుకుంటూ.
ఎందుకంటే నాయకులు రాదు నాకు, అవి నీట్గా పెట్టేస్తుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వచ్చి ఎమ్మడి సఫలం చేసుకుంటారు.
అవును. ఓకే.
ఎందుకంటే కర్మ కర్త క్రియ ఉంటుంది, మొత్తం నేనే.
హ్మ్.
కర్మ కర్త క్రియ అని మొదలు పెడితేనే అన్నపూర్ణ వస్తుంది. అన్నపూర్ణ అంటే మా ఎంప్లాయీస్.
ఓకే.
అది
సో, చూసుకోవచ్చు. ఇవన్నీ మనకి linen ఫ్యాన్సీ అట్లా డిజిటల్స్‌లో అయితే హైలైట్ చేసేస్తున్నారు. మిస్టేక్ ఉండొచ్చు, కానీ ఉంటదనే కొనుక్కోండి. రేట్ ఎలా రాము గారు ఇవి మనకి? డిజిటల్స్ మొత్తం లైట్ వెయిట్ హై ఫ్యాన్సీ అండి.
చెప్తానమ్మా రేటు.
చూడండి ఇలా మనకి చాలా డిజైనర్ అండ్ డిజిటల్‌గా అయితే వస్తున్నాయి. ఇగో ఇట్లా చెక్స్, చక్క Pochampally border, gap border style, organza, fancy అన్నీ. అసలు ప్లేస్ లేదు. కానీ ఇంకా సరే రెగ్యులర్‌గా వీడియో పెట్టాలి అని ఒక మెయిన్ కాన్సెప్ట్‌తోని మనమైతే ఛానల్‌లో వీడియో అయితే పెట్టేస్తున్నాము. సో, చూసేసుకోవచ్చు. చక్కగా చూసి నచ్చినవన్నీ కూడా కొంచెం ప్రశాంతంగా అయితే కొనుక్కోండి. ఇట్లా మీకు లైన్స్ అట్లా కూడా అయితే వస్తున్నాయి. సాటిన్ మీద లైన్స్ ఇచ్చి wine and green colour combination భలే ఉంది.
blouse,
హ్మ్.
పల్లో, sari.
Okay. So, wine colour. Wine and green, olive green అంటాం కదా! ఆ గ్రీన్. ఇల్లు చూడు లైట్ బ్లూ మనకి స్నో బ్లూ కలర్.
షిప్పింగ్ చాలామంది ఫ్రీగా అడుగుతున్నారు,
ఓకే. అవ్వదండి ఫ్రీ షిప్పింగ్.
చేయమంటే చేస్తా.
రేట్ పెరిగిపోద్ది అప్పుడు. అంతే వద్దండి.
మోసం అంటే నాకు తెలియదు.
హ్మ్.
కష్టం ఉంటేనే సుఖం ఉంటుంది. ఎందుకంటే కష్టపడితే సుఖం వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే అది గుర్తుంటుంది బాగా. మోసం చేస్తే ఒకరోజు వ్యాపారం, తర్వాత ఏమీ రాదు.
హ్మ్.
ఈ రోజు నేను నిలబడ్డానంటే కారణం మీరే, నిలబడటం కారణం మీరే, మా ఛానళ్ళు, కస్టమర్లు.
అందుకే జెన్యూన్‌గా. కస్టమర్స్ దేవుళ్ళండి. ఏదైనా మనం రూపాయి పెట్టుకున్నా ఇప్పుడు వ్యాపారం అంటే మీరుంటేనే వ్యాపారం గూడాను. సో, అందుకే వాళ్ళు కూడా మంచిగా అయితే అన్ని ఆన్సర్స్ ఇస్తూ ఉన్నారు ఓపికగా. ఇప్పుడు కలెక్షన్స్ చాలా ఉండుంటాయి.
లాలాపేటలో ఎన్ని షోరూమ్లు ఉన్నాయమ్మా? టూటౌన్లో ఎన్ని షోరూమ్లు ఉన్నాయి?
హ్మ్. కానీ ఏదైనా
చాలామంది నన్ను పలకరించి వెళ్తున్నారు షోరూమ్లలో.
సార్ చిన్న కొట్టైనా సరే అందమైన చీరలు ఇస్తున్నాం, అతి తక్కువ రేటు ఇస్తున్నాం, లేని వాళ్ళు కూడా కట్టుకునే విధంగా చేస్తున్నాం. నా కోరిక
అదే. అందరికీ అందుబాటు ధరల్లో అన్నమాట ఏదైనా. అలా అని మనకు ఒకటే కలెక్షన్ ఉండదు. చూస్తున్నారు ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయో రోజు కూడానా. మన మంచి మంచి కలెక్షన్స్ ఎప్పటికీ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాం అన్నమాట. ఇట్లా మనకి చక్కగా ఫాలో చేసుకుంటే. ఛానల్స్ ఫాలో అవ్వాలంటే చాలామంది అడుగుతున్నారు. ఏం లేదండి, మీరు వీడియో 1.5 నిమిషం 2 నిమిషాలు చూసిన తర్వాత పక్కనే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అది నొక్కండి. తర్వాత పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, అది కూడా ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేస్తే వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు చూసి పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఏవైనా మనకి లిమిటెడ్ స్టాక్, 1 డే.
నోట్లో అడగాలనుకున్నా అడగలేకపోతున్నారు, టెన్షన్ పడుతున్నారు మీరు.
చెప్పండి.
రేటు 600 రూపాయలు అమ్మ ఒక శారీ.
అదే 600? సో చూసుకోండి, ఇవన్నీ కూడా 600 రూపాయలు అయితే పడుతుంది.
ఇంకా డౌట్గా ఉంది మీకు.
అంటే మీరు పాప అంత దీనిగా ఇయ్యరు కదా కస్టమర్స్కి, అందుకనే.
కేవలం 300కి ఇస్తున్నా.
ఓకే, సో 2 చీరలు 600 అని అయితే చెప్పారనమాట. ఓకే, 300 రూపీస్ అండి, ఏవైనా తీసుకోవచ్చు. ఇదిగో ఇలా చూడండి, మనకి నేటివిటీ ఆర్ట్స్ డిజైన్లు కూడా అయితే ఉన్నాయి, వల్లి ఆర్ట్ డిజైన్ స్టైల్లోని. ఇందులో ఎవరికి ఎలా ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
ఒకప్పుడు తెలుసుకునే వాళ్ళు అమ్మ 5,000 కొనుక్కున్నమ్మా, 4,000 కొనుక్కున్నమ్మా, ముందు ట్రై చేయండి అంటున్నాం. ఇప్పుడు ఆ అవసరం లేదు మీకు. ఇంకా
వాళ్ళే.
50,000 కొనుక్కోండి, ఇంకా నేను ఇస్తున్నా ఆర్డర్.
ఓకే.
అలాంటి ఐటమ్ ఇస్తారు. చెల్లెమ్మలు బాగుండాలి, అక్కలు బాగుండాలి, పెద్దమ్మలు బాగుండాలి. ఇంకా ఇచ్చే డబ్బులు మీ డబ్బులు కాకపోయినా బావగారులు ఇస్తారు, పెదనాన్నలు ఇస్తారు. ఆ డబ్బు ఇచ్చినందుకు వాళ్ళు మీకు యాక్సెప్ట్ అనాలి. ఎందుకంటే రేటు తక్కువ చేస్తాం అమ్ముకుంటున్నాం, డబ్బులు సంపాదిస్తున్నాం చాలు.
మంచి కలెక్షన్.
ఎందుకంటే మనం ఎంత వ్యాపారం చేయాలి కోరుకుంటాం, వ్యాపారంలో మోసపోకూడదు ఎప్పుడైనా.
ఓకే.
అది డబ్బులు ఇచ్చేది మీ హస్బెండ్ ఇస్తాడు, మీ ఆయన, అదే అందరి ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు ఇస్తాడు. ఆ డబ్బులు వేస్ట్ చేసాం అనుకోండి, అతను ఆయన బాధపడతాడు, ఇంటికి బేరం లేక మీరు బాధపడతాడు.
మనము పదాలు.
హై కాస్ట్ కొనుక్కొని సరుకు పెట్టలేక ఆ చీర మనం కట్టుకోవాల్సి వస్తుంది, అప్పులు ఇచ్చి బాధపడతాడు. ఏమొద్దు, high range quality, high quality, low budget.
తక్కువ బడ్జెట్లో.
అది శ్రీకృష్ణ.
సో అందుకనే మనం ఇంత ఫాస్ట్గా అయితే దూసుకెళ్తున్నామండి. అది కూడా మీ అందరి సపోర్ట్ వల్లే. రాము గారు కష్టపడి తిరిగి తిరిగి కూర్చోబెట్టి కూడా వెళ్ళి కలెక్షన్స్ తెస్తూ ఉంటారు అనమాట. ఉండండి అమ్మా, అక్కడ తక్కువ వస్తుంది, ఇక్కడ తక్కువ వస్తుంది అని గబగబా మిల్లర్కి ఫోన్ చేయడం.
నేను నమ్ముతా నమ్ముకోండి, ఉన్న యథార్థం చెప్తాను. నిన్న వచ్చా కస్టమర్ పొద్దున వచ్చారు, ఒక ఐటెం కావాలన్నారు. ఐటమ్ అది బిల్లు.
ఆహా!
ఒక ఆమె నుంచి 1,50,000 కొనుక్కుంది, నా కొట్లో కాదు, నేను చూపించిన షాపులో కొనుక్కెళ్ళిపోయింది.
ఓకే. ఆహా!
అదే షాప్ మళ్ళీ వచ్చారు వాళ్ళు, మన ఐటమ్ కాదు వేరే ఐటమ్ అది వచ్చారు.
హ్మ్. ఆహా! అవునులెండి.
ఇంకో వాళ్ళు మార్నింగ్ 40,000 కొన్నారు.
హ్మ్. హుహు.
నిన్న 1,50,000, 40,000, 1,90,000, రెండు పార్టీలు, ఒక పార్టీ పెద్దది, ఒక పార్టీ చిన్నది.
హ్మ్. ఓకే. చిన్నది. హ్మ్.
1,50,000, 40,000, 1,90,000.
హ్మ్.
అబ్బాయికి ఏం చెప్పాను, అన్న నా కస్టమరు వచ్చారు, నా దగ్గర కొన్నారు, ఐటమ్ నా బిల్లు ఏమున్నాయి అన్న కొనుక్కోమన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మేశాడు హ్యాపీగా, రేట్లు అడగలేదు.
హుహు.
ఆ వెళ్ళిపోయిన కస్టమర్ ఇద్దరిని వెళ్ళిపోయిన తర్వాత నాకు వచ్చి 12,000 ఇస్తున్నాడు.
హ్మ్. హుహు.
దేనికన్నా అన్నాడు.
హ్మ్.
12,000 దేనికి ఇస్తున్నావు అన్న, నీ కమిషన్ అన్నాడు.
హ్మ్. హ్మ్.
అలా తప్పుడు పని చేయొద్దు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి.
హ్మ్.
నీకు అప్పచెప్పి న్యాయం ధర్మం వేసుకోమన్నాగా కమిషన్ కోసం పంపించానా?
హ్మ్. హుహు.
అలా ఎప్పుడు చేయొద్దు. అలా చేస్తే నీకు రెండోసారి బేరం కూడా పంపింది.
హ్మ్.
12,000 జోబులు వేసుకోవచ్చు.
అవును. అదే ఏముంది.
మా అమ్మాయి పీజీ వస్తుంది, మా అమ్మాయి పీజీ 4 రోజులు కట్టాలి, నమ్ముతున్నాం నాకు తెలిసిన శ్రావణి అమ్మాయి పేరు, Second year, inter second year కడతా పోతున్నా.
హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్. ఓకే.
కానీ కడతా ఇంత వ్యాపారం చేస్తున్నా, సొమ్ము మొత్తం నాది కాదు,
అవును. మనం కలెక్షన్ తెచ్చిన దగ్గర ఇయ్యాలి. That two మీరు తక్కువ మార్జిన్ యేసుకుంటారు కాబట్టి.
ఇచ్చుకోవాలి. ఆ 10,000 తీసుకుని లోపల వేసుకోవచ్చు.
హ్మ్.
అది తింటాను, నాకు ఒరిగిద్దా?
అవును.
వాళ్ళ కష్టం అది.
అదే. హ్మ్.
వాళ్ళకి ఫోన్ చేశా, సార్ ఇలా జరిగింది సార్ ఏమనుకోవచ్చు సార్ అన్నాడు.
హ్మ్.
లేదు సార్ అన్నాడు.
హుహు. హుహు.
ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చి పంపించేసారు. వాళ్ళు లోకల్ ఉన్నారు చుట్టాలు, ఫోన్పే చేశాను అని చెప్పా.
అదే. హ్మ్. హ్మ్.
ఫోన్పే చేయను చేయను చేశాను, క్యాష్ ఇస్తున్నాను సార్.
హుహు.
ఇలాగా దొంగ రోడ్లో చుట్టాలు ఉన్నారు ఏంటన్నారు.
హ్మ్.
ఒకళ్ళు నల్ల చెరువు అన్నారు. వాళ్ళ డబ్బులు ఇచ్చేసారు, ఒక్క రూపాయి కూడా తీసుకోవాలి.
హుహు. ఆ!
అదనంగా ఖర్చు నాకే అయింది, పెట్రోల్ అయినా పర్లేదు.
అవును. మరక్కడ పెట్రోల్‌కి అక్కడెళ్ళి. హ్మ్.
డబ్బు శాశ్వతం కాదు, వ్యాపారం శాశ్వతం కావాలి.
అంతే. వాళ్ళు నమ్ముతూ ఇంకొకసారి మన దగ్గరికే వస్తారు కదా! ఇంక చెప్పనవసరం లేదనమాట. సో, వాళ్ళకే తెలుస్తది. జెన్యూనిటీగా ఎవరిస్తున్నారు ఏంటి అని.
ఈ రోజు ఎవరు ఇస్తారమ్మా డబ్బులు?
చూసుకోవచ్చు.
ఆ గలాగట్లు వేసుకుంటారమ్మా.
అదే అన్న తిరిగి చక్కగా తీసుకొని ఎళ్ళిపోతారు అంతే వచ్చింది కదా డబ్బులు అని. అలాంటిది సో, ఇలా చూడొచ్చండి.
ఏంటమ్మా
మనకి చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. మంచిగా ఎన్ని కలెక్షన్ ఉన్నా కూడా మనకి ఎప్పుడైనా సరే మన శ్రీకృష్ణ వాళ్ళు.
చాలామంది నేను లేను అంటున్నారు, మా ఎంప్లాయీస్ ఉంటారు కదా, ఓకేనా?
హ్మ్. ఓకే. సో, చూడొచ్చు. ఏదైనా మీకు 300 రూపాయలైతే పడతది. అంటే 2 600 అనమాట. <coughs> మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
వన్ డేనండి, కాకపోతే క్యాషే కావాలి.
1 డే ఆఫర్ సార్. హ్మ్. ఫోన్‌పే అయితే మీకే మళ్ళీ రూ. 50 అదనంగా పడతది.
ఎవరు ఫోన్ పే క్యాష్ చేస్తున్నారు అన్ని.
అదే క్యాష్ ఇచ్చేస్తున్నారు. వింటే ప్రాబ్లమ్ ఉండదు సార్ వీడియో. కానీ ఆళ్ళకి పాపం గాబరా అనమాట. అయ్యో! మళ్ళీ చీరలు అయిపోతాయి కదా! అని ఫాస్ట్ ఫాస్ట్‌గా చూసుకొని వచ్చేయడంలో మర్చిపోతుంటారు. కానీ కొంచెం వీడియో వినండి. అప్పుడు ప్రాబ్లమ్ ఏం రాదు. ఇగ ఇలా కలెక్షన్ ఉంటుంది. మీరు 20 చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకుంటానంటే వీడియో కాల్ చేయండి. ప్రాబ్లమ్ లేదు. హ్యాపీగా మీకు వీడియో కాల్ అయితే చూపించి కలెక్షన్ అయితే ఇస్తారు.
కొరియర్ కొంచెం లేట్ అవుతుంది మా ఇక మీకు ఇష్టమైన కొనుక్కోండి.
కొరియర్ కొంచెం లేట్. అంటే వెయ్యగానే ఇప్పుడు బుక్ చేసేసారు, కొరియర్ వేసారా, ట్రాక్ ఐడి ఇచ్చేయండి అని అడగద్దు. టైం పడుతుంది కానీ మీ కలెక్షన్ అయితే చేరుకుంటుంది. ప్రాబ్లం ఏమీ లేదు. కొంచెం లేట్‌గా అయినా కూడా కరెక్ట్‌గా పంపించేస్తారు. మీరు ఏవైతే తీసుకున్నారో అవన్నీ మీకు పెట్టి వాళ్ళైతే మీకు కొరియర్ చేసేస్తారు. ఎనీ సారీ 300 షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. మీకు direct visit option, courier availability కూడా ఉంది. అమ్ముకునే వాళ్ళు లేదంటే సిస్టర్స్ ఎక్కువ ఉన్నాము, మాకు 20 మోర్ దెన్ ఇంకా 20 కన్నా ఎక్కువ తీసుకుంటాం అనుకుంటే మీరు వీడియో కాల్ కూడా చూసి పర్చేస్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మనం ఇక్కడైతే కలెక్షన్ పెట్టేస్తున్నాం చాలా వరకనా.
కానీ ఇంకా ఎక్కువ తీసుకుంటాం కావాలి అంటే మట్టుకు తప్పకుండా మన రాము గారు అందరికీ తగినట్టుగా వస్తే డైరెక్ట్ చూసి కొనుక్కుంటారు. లేదు ఎక్కువ తీసుకుంటామంటే వీడియో కాల్ చేసి. 1, 2 అలా కావాలి అంటే ఇట్లా.
ఒకప్పుడు మక్కాయి కోసం విజయవాడ వెళ్ళా, డబ్బులు అడగండి.
<clears throat> హుహు.
ఆడపిల్లని ఎప్పుడు డబ్బులు అడగకూడదు.
అవును.
ఎందుకంటే డబ్బులు లేకుండా ఆడపిల్ల సంతోషంగా ఉంటే తమ్ముడు బాగుండాలంటారు.
హ్మ్. చాలు. అవును.
32 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చాను గుంటూరు లేవు. అది ఇప్పుడు కాదు,
హ్మ్. అదేలెండి.
16 ఏళ్ళ క్రితం. కానీ మర్చిపోయిన ఆ బాధ నేను.
హ్మ్.
మక్కాయి ఇప్పుడు ల్యాండ్ ఫోన్ ఉన్నాయి.
అలాంటివే మన లైఫ్‌కి. హ్మ్.
ఇప్పుడు మా ఇంట్లో ల్యాండ్ ఫోన్ ఉంది, బిఎస్ఎల్
హ్మ్. హుహు.
ఉంటే మక్క ఇంటికి ఫోన్ చేసింది, తమ్ముడు వచ్చాడని.
హ్మ్.
రాలేదు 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 రాలేదు. మా అమ్మ కంగారు పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ మేకల మధ్య మేక తెలియదు రావాలంటే బస్సు అయితే గంట పడుతుంది.
అవును. హ్మ్.
నేను నడుచుకుని రావాలంటే 5 hours 6 hours నిదానంగా వస్తాను.
అమ్మో! 32 kilometres. హ్మ్.
ఇంటికి వచ్చేసాను.
అదేలెండి.
ఇంటికి రాగానే దెబ్బ దెబ్బ ఆకలి తినేసాను.
హ్మ్.
అప్పుడు చెప్తే మా అమ్మ ఏడ్చింది.
ఏదైనా కష్టం విలువ తెలిసిన వాళ్ళకి రూపాయి విలువ గూడా తెలుస్తదండి. అందుకనే అతను కూడా అందరికీ మంచిగా అందరికీ సపోర్ట్ చెయ్యాలి, మంచిగా ఉండాలి అని మంచి మాటలు చెప్తూ మంచి మంచి చీరలైతే ఇస్తూ ఉంటారు.
ఎవరికైనా సరిగ్గా అందిపోతే కొంచెం నిదానం కాల్ చేయండి, కొంచెం నాదంతా బిజీ అమ్మ, అది మీ వల్ల బిజీ వచ్చింది, దయచేసి అర్థం చేసుకోండి.
హ్మ్. అదేలెండి. ఓకే.
ఒకవేళ అందిపోతే మాత్రం నెక్స్ట్ ఇంకో ఐటెం అందిస్తాం, ఓకేనా?
Okay sir. Okay.
Next మళ్ళీ రేపు ఇంకో వీడియో తీద్దాం.
Okay sir. ఓకేనండి. సో, ఈరోజు కలెక్షన్ అయితే చూసారు కదా! ఇవన్నీ కూడా మనకి linen ఫ్యాన్సీ డిజిటల్ సారీస్. మీకు రూ. 300 అయితే పడుతుంది. షిప్పింగ్ అదనంగా ఉంటుంది. 20 కన్నా ఎక్కువ తీసుకుంటాం అనుకునే వాళ్ళకి మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. నెక్స్ట్ రేపు ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.